బెజవాడ. ఇక్కడ దుర్గమ్మ కోసం బారులు తీరుతున్న భక్తి ఉంది, కక్షల కోసం కారుతున్న రక్తము ఉంది. ఈ రెండింటికి సాక్షిగా కృష్ణమ్మ ఉంది.
బ్రదర్ బ్రదర్ నాకేం తెలియదు బ్రదర్, నిజంగా నాకేం తెలియదు బ్రదర్,
పోనీ పోనీ. ఎక్కడ్రా వాడు?
తెలీదన్నా.
ఏయ్, నీకు తెలుసు నాకు తెలుసు. ఎక్కడాడు ఆ లారాగాడు? ఎక్కడా? నీ ఫోన్ the, phone the. ఇందులో ఉంది కొత్త నెంబరేగా, చెక్ చేయరా, చెక్ చేయి.
రేయ్, వాడెలాగూ చస్తాడు. నీకు బతకాలనుందా లేదా?
ఫోన్ చేసిన మాట నిజమే అన్నా, కానీ ఎక్కడున్నాడో నాకు తెలీదన్నా, నిజమన్నా.
ఆ లారాగాడే కదా, మాట్లాడు, మామూలుగా మాట్లాడు, మాట్లాడు. స్పీకర్ ఆన్ చేసి ఇంట్లో ఉన్నట్టు మాట్లాడు.
లారా
ఇంటికి వెళ్ళావా?
వెళ్ళలేదురా, ఇప్పుడు వెళ్తాను.
సరే,
నీకేం కాలేదుగా? ఎక్కడున్నావు?
అమరావతిలో ఉన్నాను.
ఓకే ఓకే, జాగ్రత్త.
వాడు చచ్చే వరకు వీడిని ఇక్కడే ఉంచండి.
వద్దు వద్దు వద్దు.
పుట్టేటప్పుడు అందరం ఒకేలా పుడతాం, ఊపిరి పోసుకుని. పోయేటప్పుడు అందరం ఒకేలా పోతాం, ఊపిరి వదిలేసి. కానీ బ్రతికేటప్పుడే రకరకాలుగా బతుకుతాం. మనుషులమై ఉండి మనమే అంటూ ఉంటాం, మనిషంటే ఇలా బతకాలి అలా బతకాలి అని. అంటే దానర్థం మనలో మనిషి కాని ఇంకేదో ఉంది.
ఎదుగుతున్న పిల్లలు తెలివి పెంచుకుంటారు, ఉన్న తెలివి పోగొట్టుకోరు. పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, చదువుకుందామన్న ధ్యాస ఉందా నీకు? తినడం, తిరగటం, ఆటలాడితే అన్నం వస్తుందా? రంగులు పూసుకుంటే ర్యాంకులు వస్తాయా?
ఏంటక్క ఎవరిని తిడుతున్నావు?
ఏముంది, ఉన్నాడుగా మాకొకడు, పొద్దున్నెళ్ళి ఇప్పుడు వచ్చాడే. ఎగ్జామ్స్ వస్తున్నాయి, చదువుకుందామన్న భయం ఉందా వీడికి?
లారా ఆటలాడినా బాగా చదువుతాడక్క. టెన్త్ లో స్కూల్ ఫస్ట్ వచ్చాడా లేదా?
అప్పుడు వచ్చాడని ఇప్పుడు తిరగాల?
అరే లారా, నువ్వు
నీ బండనాయాల పెద్ద పోటుగాళ్ళ వెళ్ళి ఆడడానికి.
కమాన్ కమాన్.
పర్లేదులేరా తెలే.
నువ్వు స్టేట్ సెకండ్ వచ్చావురా, పేపర్ నీ ఫోటో కూడా పడిందిరా.
Thanks thanks thank you రా.
కంగ్రాట్స్.
వచ్చారా? బ్యాచ్ బాగుందిరా.
రేయ్, నీకే కదరా స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది, నీకు ఎగ్జామ్స్ రా, పక్కకు పో. రేయ్, వీళ్ళ సంగతి ఏంటో చూడండి రా.
అరే మావా, మంచి కాన్సెప్ట్ వచ్చిందిరా. అరే నువ్వు ఇటురారా, దా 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 దా. యారా నీకు జడేటి వచ్చా?
రాదన్నా.
ఈ అమ్మాయిని తీసుకెళ్ళి జడేసి తీసుకురా.
అలాగేనా.
వెళ్ళండి వెళ్ళండి.
రే సీను, గర్ల్స్ వస్తున్నారా?
గర్ల్సా? అరే మామా, ఆ ఇల్లు చుడిదారు నాదిరా.
మామా
హాయ్ బండి సీను.
రే నువ్వు ఇటురారా.
సార్, తను నా గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండా? ఇంటర్ లవ్లు డిగ్రీలో చల్లవమ్మా, వెళ్ళిపో. మేము అలాగే వదిలేసాం, క్లాస్ టైం అవుతుంది. హాయ్ బండి సీను, your senior.
తను నా గర్ల్ ఫ్రెండ్.
నీకు సీనియర్ అంటే భయం లేదా? ఇందాక చెప్పా కదా పొమ్మని. హో హలో పోరా.
ఏంద్రా చూస్తున్నావు?
నేనేం అనలేదురా పద్దు.
రేయ్, నువ్వు సీరియస్ గా చూసినందుకన్నా నీ గర్ల్ ఫ్రెండ్ వెంట పడతాను రా.
గర్ల్ ఫ్రెండ్ అని చెప్తున్నా.
మొదటి రోజే వీళ్ళు ఎలాగున్నారంటే రేపు నుంచి మనల్నే ర్యాగింగ్ చేస్తారేమోరా.
నేను చెప్పేది విను పద్దు, నాలుగే నాలుగు రోజులు నువ్వు కాలేజ్కి రావద్దు. ఈలోగా నేను సీనియర్స్తో మాట్లాడి వాళ్ళకు దారికి తీసుకొస్తా.
కాలేజ్కి రాకపోతే మా నాన్న కారణం అడుగుతాడు.
నాన్న నాన్న, నేను నీకు కావాలి అనుకుంటే నువ్వు కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు.
ఎరా, కాలేజీలో చదవాలని లేదా?
తన్నులు తినే రాత రాసి ఉంటే ఎవడూ మార్చలేడు.
హాయ్ రా మామ.
హాయ్ రా మామ.
హాయ్ రా.
చూశారా, నిన్న అమ్మాయిని చూశాడు, ఇలా ఫుల్ షర్ట్ కాస్త హాఫ్ షర్ట్ అయింది మామా. షర్ట్ కానీ
వద్దు నాది.
నేను చెప్పేంత వరకు పద్దు కాలేజ్కి రాదు.
ఏంటి రాదా? చూడు, చెప్పా కదరా ఇంటర్లో ఇంటర్లో వదిలేయమని చెప్పి తను వదిలేసింది, అందుకే వచ్చింది. నువ్వు వదిలేస్తే నీకు బాగుంటుంది.
జీవితంలో నీ మొహం నాకు చూపించుకో.
నీకు అదే చెప్తున్నా, జీవితంలో నీ ముఖం మా అమ్మాయికి చూపించకు. నీ అబ్బా రే, వదలండ్రా, వదలండ్రా.
ఇప్పుడు కాదు, వాడు తిరిగే బజార్ ఉంటుంది, పట్టే సెంటర్ ఉంటుంది, మనకి దొరికే టైం ఉంటుంది.
ఇరవై నాలుగు గంటలు చెప్పిన సెంటర్లోనే ఉంటా, దమ్ముంటారా?
రా రా.
చక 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 డమ్ డమ్ గగనాన్నే ఢీ కొడదాం, మన ఆశల దారుల్లో దరిదాపు రాదు ఏ అసాధ్యం. చక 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 డమ్ డమ్ చీకటి తెర చీల్చేద్దాం, నలుపెక్కిన దిక్కుల్లో కిరణాల రంగులే పరుద్దాం. ఉదయాలు రాని చోట కాంతులీనుతున్న తారలు కురిసే నిషీధి రంగులాగా మారిపోలేదు. తన పైన తాను నమ్మకాన్ని పెంచుకున్న ఎవ్వరు ముసిరే భయాల నీడ చూసి పారిపోలేరు.
ఆరు నెలల నుంచి చూస్తున్నాను, గొడవ కోసమే కారణాలు వెతుకుతున్నట్టుంది మీ behaviour. This is last and final warning. ఈసారి గొడవ పడితే మీ ఇద్దరిని కాలేజీ నుంచి సస్పెండ్ చేస్తాను. వెళ్ళండి.
జగ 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 డం డం, చీకటి తెర చీల్చేద్దాం, నలుపెక్కిన దిక్కుల్లో కిరణాల రంగులే పరుద్దాం.
ఎక్కడున్నాడు? ఆ పిల్లని మర్చిపోయే సంవత్సరం అయింది. ఇంకెప్పుడు ఇటు రావద్దని చెప్పు.
సరేరా. చూడండి సార్.
సూరి, హాస్పిటల్కి తీసుకెళ్ళు. ఎరా, మీరేనా గొడవపడింది?
రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఇదే సార్ వీళ్ళ పరిస్థితి.
చక్కగా చదువుకోక ఎందుకురా మీకు గొడవలు? జైలు కూడా తినాలనుందా? సార్, వీళ్ళ పేరెంట్స్ని పిలిపించండి.
అలాగే సార్.
బాగా చదువుతున్నాడు కదా, ర్యాంకులు తెస్తాడనుకుంటే గొడవలు తెచ్చి ఇంట్లో పెడుతున్నాడు. ఏనాడైనా చెప్పిన మాట వింటేగా. ఇప్పుడు పోలీసుల దాకా వెళ్ళింది, రేపు ఇంకెక్కడికి వెళ్తుందో. సిగ్గేట్లేదరా నీకు? అంతా మీ వల్లే. మీరేం అనకపోబట్టే వాడిలా తయారయ్యాడు. ఏమైనా అడ్డు చెప్తున్నారా వాడికి?
మనుషులకైతే అర్థమయ్యేటట్టు చెప్పొచ్చు.
అరే ఇంట్లో తిడుతున్నారా, కాలేజీకి కూడా మానిపించేలా ఉన్నారు.
పద్దుకు కూడా పెళ్ళైంది కదరా, ఇంతటితో గొడవలు ఆపేద్దాం.
అరే లారా, ఈ రోజు నుంచి మనం వాళ్ళ జోలికి వెళ్ళొద్దురా. అలాగే వాళ్ళు కూడా మన జోలికి రావద్దని మాట్లాడదాంరా.
అది అలసుగా తీసుకుని మన మీద ఎక్కేస్తే
అలాంటిదేం ఉండదురా.
రేయ్, ఆ రవిగాడు వస్తున్నాడు రా.
చూడండి, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇంతటితో ఈ గొడవలు ఆపేసి ఎగ్జామ్స్ రాసుకుందాం. మీరు ఓకే అంటే మా వాళ్ళు కూడా వస్తారు.
మిస్టేక్ అయిపోయింది. ఆ రోజు అలా చేసి ఉండకూడదు. I'm sorry.
అందులో నా తప్పు కూడా ఉంది. సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. Anyways I'm sorry.
ఏ మనలో మనకు సారీలు ఎందుకు? We are all friends. ఆగండి ఆగండి, మనందరికీ ఈరోజే ఫ్రెషర్స్ డే, అందుకని let's enjoy the party.
రే, మొన్న మనల్ని పోలీసులకి పట్టించిన ఆటో వాడరా.
వాడా రండ్రా.
రే ఆగ్రా, ఏరా చెప్పేస్తావు పోలీసులకి?
కొట్టుకుంటాం తిట్టుకుంటాం, నీకెందుకురా?
రే ఇక్కడ నేను తంతే దిక్కెవడరా?
ఏయ్ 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 ఆగండి రా, ఆగండి, వెళ్ళండి. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ? ఏయ్ నువ్వు వెళ్ళు, వెళ్ళిపో. రే పదండి రా, ఎందుకు అనవసరంగా?
రేయ్ నా గ్రూప్ లేదనుకుంటున్నారా? రేపు తెలుస్తారా మీ సంగతి.
ఎప్పట్రా నీ గ్రూపు?
మనుషులు కనపడట్లేదా మీకు?
ఏంద్రా వాగుతున్నావు?
కళ్ళు కనపడట్లేదా?
ఈ రోడ్ ఏమన్నా అయ్యా కట్టించాడా?
రేయ్ రేయ్
ఎవరు నా కొడుకులారా?
నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపోరా, రారా రే. అరే డబ్బులు తీయరా, డబ్బులు డబ్బులు తీయరా, తీయరా. అరే లారా పట్టుకో పట్టుకో పట్టుకో, తీసుకో, పద పద, నువ్వు బయలుదేరు.
దండం పెడతాను, కొంచెం ఆగండి బాబు.
నమస్తే అండి. లారా ఫాదర్.
నమస్కారం సార్.
ఏం జరిగింది? కావాలని చంపాడా?
లేదు లేదు, అదేదో యాక్సిడెంటల్గా జరిగిన పొరపాటు. కుర్రాడు అలాంటి వాడు కాదు పాపం.
ఉన్నాడా పారిపోయాడా?
పారిపోలేదు, మనం పిలిస్తే వస్తాడు. మిగిలిన విషయాలు నేను మాట్లాడతాను.
దేనికైనా ఓ పద్ధతి ఉంటుంది. పద్ధతి. ఆ కుర్రాన్ని కూడా ఇరవై నాలుగు గంటల్లో పట్టుకుంటాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం. అర్థమైందా? నడవండి నడవండి.
చెప్పరా.
తెలీదు.
చెప్పు.
నాకు తెలీదు. అట్లా తెలీదు.
తెలీదు. చెప్తావా లేదా? ఇదంటే వదిలేస్తా అనుకున్నావా? చెప్పు. చెప్పండ్రా. చెప్పరా. చెప్పు.
తెలీదు.
చెప్పండ్రా. చెప్పండ్రా.
సార్, వీడు చచ్చిపోయినా.
కోసుకుంటే బెదిరిపోతాం అనుకుంటున్నారా? తీసుకెళ్ళి హాస్పిటల్. బెదిరిస్తున్నారు. వీడెవడో?
లారా అని, అదే రాత్రి మర్డర్ కేసు.
అప్పుడే మర్డర్ చేసేంత మగాడు అయిపోయారా నువ్వు? లోపలేసి కుమ్మితే పులుసు కారిపోతాయి.
సార్ నేనేం చేయలేదు సార్. సార్ నాకేం తెలియదు సార్, కావాలని ఏం చేయలేదు సార్. సార్ నేను చేయలేదు సార్.
ఏ సూరే,
మనోడే, కొంచెం చిన్నగా చెప్పండి.
ఈ లారా కేసు ఫైల్ తీసుకురా.
అలాగే సార్.
ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని బెయిల్కి అప్లై చేసుకోండి. భయపడమాక, మీ లాయర్ చూసుకుంటాడులే.
మీకు నేనున్నాను ఖైదీ సోదరులారా, ఖైదీ సోదరులారా.
ఈ త్రాసుడు మళ్ళీ మొదలెట్టాడు. వస్తున్నా.
జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి.
ఏందన్నా నీ గోల? నీకు బయట బెయిలిచ్చేవాడు ఎవడో లేడా?
మా అన్నకి బెయిల్ రాకుండా తొక్కేస్తున్నారు, అయినా వదలం.
ఆ తొక్కేస్తున్నారు. అరే అసలు ఏందన్నా నీ ప్రాబ్లం?
దుప్పటివరా.
ఇదిగోన్నా.
ఏంటి బొక్కలు?
ఈ దుప్పటి గురించే ఇంత గోల?
ఇవాళ దుప్పటి, రేపు చీకటి, ఎల్లుండి పగలు, తర్వాత మధ్యాహ్నం, తర్వాత సాయంత్రం, ఇంకా ఎన్నాళ్ళు అవినీతి?
ఆపే, అరగంటలో కొత్త దుప్పటి తెప్పిస్తా, ఓకేనా?
దిండు కూడా కావాలి. ఎవరి తమ్ముడు?
మర్డర్ చేశాడులే.
అమ్మా
వెళ్ళు.
తమ్ముడి మూతి మీద మీసమే లేదు, మర్డర్ చేసావా? ఇదే నా బెజవాడలో అయితే కాళ్ళు చేతులు విరగొట్టేవాడి తమ్ముడు.
మీ బెజవాడే.
తమ్ముడు దా కూర్చో.
నాన్న, ఎవరిని చంపావు?
తెలీదన్నా, గొడవలో తెలియకుండా జరిగిపోయింది.
అంటే దొమ్మి అన్నమాట. అంటే యాక్సిడెంటల్ గా జరిగింది, ఏమీ కాదు. నేను చూసుకుంటా, నేను చూసుకుంటా తమ్ముడు.
అన్నా, మీ జైలుకి ఎందుకు వచ్చారు?
కుట్ర కుట్ర చేశారు అన్న మీద.
నేను చెప్తాను తమ్ముడు, నా మీద కదా జరిగింది కుట్ర, నేనే డీటెయిల్డ్ గా చెప్తాను తమ్ముడు.
చెప్పాను.
చిట్టినగర్ కార్పొరేటర్ బాలరాజు గాడు, అదే చిట్టినగర్లో నాకు పెద్ద బారు ఉంది. ఆ కార్పొరేటర్ నా దగ్గరకు వచ్చి, అన్నా ఈ బారు నాకు కావాలి అమ్ము అన్నాడు. అమ్మన్ తమ్ముడు, అమ్మన్నా అమ్మన్ తమ్ముడు అంతే పగబట్టాడు. నా బారులో కల్తీ మద్యం అమ్ముతున్నారు అని కేసు పెట్టారు. నన్ను జైల్లో పెట్టారు. బారు వాడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. తమ్ముడు వదలను, నేను బయటికి వెళ్తాను, వాడి మీద కార్పొరేటర్గా గెలుస్తా, వాడికి సపోర్ట్ ఇచ్చిన ఎమ్మెల్యే మీద గెలుస్తా. ఇంతకీ నువ్వు లాయర్ని పెట్టుకున్నావా? అవునా, వెరీ గుడ్. లాయర్ ఎవరు తమ్ముడు?
రమేష్ గారు.
అయ్యో తెలుసారు, రమేష్ గారు నాకు మంచి ఫ్రెండు. తమ్ముడు నువ్వు కేసు గెలుస్తున్నావు, బయటికి వచ్చావు, వచ్చినట్టే. That's all, నేనున్నానంతే.
ఏంటి సార్ ఇది? మీ వాడి లైఫే సేవ్ చేస్తే రెండు లక్షల?
ఎస్ఐ గారు, మీకు విషయం తెలియటల్లా, జరిగిన మర్డర్లో లారా పొరపాటు కూడా ఉందని వాళ్ళ నాన్నే నమ్మి నన్నే కేసు వాదించొద్దంటున్నాడు. ఈ డబ్బులు కూడా మొదట్లో వాళ్ళ మీద తప్పుడు కేసు పెడతారో అని భయపడి కమిట్ అయిన డబ్బులు ఇవి. కావాలంటే వాళ్ళ నాన్నతో మాట్లాడండి, విషయం ఏంటో మీకే అర్థమవుతుంది.
వీడేవాడండి గాంధీకి తమ్ముళ్ళ ఉన్నాడు.
ఈ పోలీసులు కోర్టుల కంటే మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. మా వాడు కావాలని తప్పు చేసి ఉంటే మీకంటే ముందు నేనే జైలుకు పంపించుండేవాడిని. ఇప్పుడు కూడా వాడికి శిక్ష పడ్డమే కరెక్ట్ అని మీరు అనుకుంటే మా తరపున మా లాయర్ కూడా వాదించడు. మీరే డైరెక్ట్గా వాడికి శిక్ష పడేలా చేసుకోండి. కాస్త ఆలోచించండి.
మామా దేవుడు ఉన్నాడు రా, దేవుడు ఉన్నాడు.
అవును, ఇంతకీ బండి సీన్ ఎక్కడ?
వాళ్ళ అమ్మ నాన్న భయపడి బెంగళూరు వాళ్ళ అక్కలింటి పంపించేశారా.
అవునరా. నమస్తే సార్.
సార్ రండి సార్.
ఎలారా, అంత హ్యాపీనా?
అంతా హ్యాపీ సార్. ఎమ్మెల్పీ అని కూడా మీ గురించి చాలా బాగా చెప్పారు.
ఏమైనా మీ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చా? చేసిన తప్పు నిజాయితీగా ఒప్పుకున్నారు. నా సర్కిల్ అంతా మీకు తెలుసు కదా, ఏ ప్రాబ్లం ఉన్నా భయపడకుండా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. ఓకే.
కూర్చుని మాట్లాడుకునే దానికి ఎందుకన్నా ఈ గొడవలు?
సారు ఆరు మర్డర్లు చేశాడు కదా, పైగా ఈ ఎమ్మెల్యేకి బినామీ. నేను గాని ఒప్పుకోకపోతే నన్ను చంపి ఏడో మర్డర్ చేస్తాడంట. చూద్దాం, నీది ఏడో మర్డర్ అవుద్దో నాది నాలుగో మర్డర్ అవుద్దో.
అది కాదన్నా, మాలాంటి పోలీసులు ఉన్నదే అందరి కోసం కదా.
జోకు బాగుంది సార్.
పేపర్ ఇవ్వండి.
సైరన్, నా మాట విను అన్నా.
పేపర్ ఇవ్వండి సార్. ఇవ్వండి.
రేపటి నుంచి ల్యాండ్ నీదే. ఎవడన్నొచ్చి అడిగితే ల్యాండ్లో సైరన్ ఉన్నాడని చెప్పు. చూద్దాం నీది నాలుగో మర్డర్ అవుద్దో నాది ఏడో మర్డర్ అవుద్దో.
మళ్ళీ మిస్ చేశాడు.
అరే మామ, పూర్ణ వస్తుందిరా.
ఏయ్, మీ ఫ్రెండ్ వస్తుంది మా వాడి కోసమే కదా?
అవును, ఈ విషయం లారకు కూడా తెలుసు కదా.
మా వాడు లవ్లో ఫీల్ అయ్యి అమ్మాయిలకు దూరంగా ఉంటున్నాడు. మీ ఫ్రెండ్ టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పు.
అది వినదు, ఆల్రెడీ లవ్ లో పీకల్లోతు మునిగుంది.
ఆహా, ఈ డౌట్ అయ్యాడు. ఇంకా మ్యాచ్ మందే.
రానన్నా?
బాలా, అమ్మ పిలుస్తోంది.
ఆ వస్తున్నా.
అవును, నువ్వు వచ్చింది లారా కోసమే కదా?
బాలా, అమ్మ తిడుతుంది.
ఒక్కోరేనక్క, వచ్చేస్తా.
అంత ఇష్టమున్న దానివి చెప్పొచ్చు కదే.
ఏయ్ లారా, ఇలా రా. ఏంటి సార్? ఎస్ఐ గారు నేను రమ్మన్నారు, పద.
కేసు కొట్టేసి ఆరు నెలలు అయింది కదరా, ఏంటిది?
స్టేషన్కి వెళ్దాం రా.